ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం త్రితపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్ గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం అలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్పదోషం అంటుంటారు కానీ కాల్సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తుల వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కర్కాటక లగ్నానికి ముఖ్యంగా మీకు సర్పదోషం ఎలా ఏర్పడుతుంది మీ యొక్క చంద్రుడు కనుక రాహుకేతు మధ్యలో పడ్డ అలాగే మీకు సర్పగ్రహాలు అయినటువంటి రాహుకేతువులు చంద్ర రాసులు అంటే మీ లగ్నంలో ఉన్నా ఈ చంద్రుడు అండి పాపగ్రహ సంబంధాలతో ఎక్కువగా పాపగ్రహ సంబంధాలు రవితో కలిసి మన రాహు కేతులతో కలిసి ఉన్న సర్పదోషం అంటారు దీనికి ఏంటి మీకు ఫలితం ఏమవుతుంది మానసిక వ్యధ అంటూ ఉంటారు దీనికి చాలా సింపుల్ గా అమ్మవారి యొక్క నామాలు అంటే లలితహాస్తి నామాలు పెట్టుకుంటే మెడిటేషన్ లాగా ఇలా కూర్చొని చేయండి మనసుతో వినండి చెవులతో వినండి అలాగా ఆ మాధుర్యాన్ని అనుభవించండి నూటికి నూరు శాతము మీకు ఆ సర్పదోషం పోతుంది లేదు మీకు దగ్గరలో రావి చెట్టు ఉంది చక్కగా వెళ్ళి ప్రదక్షిణం చేసుకుని వాటి మీద వేయండి లేదా కళహాస్తికి వెళ్ళిపోండి ఇక అదే విధంగా దోషాలు ఏ గ్రహ ప్రభావం ఇక్కడ మీకు మాతృకారకుడు పూర్వజన్మ కర్మకారకుడు ఒక్కడే అంటే శుక్రుడు మీకు అవుతాడు ఈ శుక్రగ్రహం గనక పాడైంది అని అనుకుంటే గనక ఏమవుతుందంటే శుక్రుడు గా మీకు వేటికి కారకుడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ శుక్రగ్రహం మీ జాతకంలో ఉదాహరణకి పాడైంది అంటే భూకారకుడు విద్యాకారకుడు మాతృకారకత్వం అయినటువంటి చంద్రుడు కూడా పాడయ్యాడు అప్పుడు ఏమవుతుంది ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళి అక్కడ ఏదో విద్యా సంబంధించిన విషయంలో కొంత డిస్టర్బెన్సెస్ అయ్యి పూర్వజన్మ కర్మ ఏదో రూపంలో వెంటాడుతున్నట్టుగా ఏదో మళ్ళీ ఏదో ఇదో ఏదో కారు కొనుక్కోవడం అదేదో డిస్టర్బెన్సెస్ అవ్వడం లేదా గృహం కొనుక్కోవడం అదేదో డిస్టర్బ్ అవ్వడం ఎక్కువ లోన్ తీసేసుకోవడం వల్ల ఇలాంటివి ఏర్పడుతుంటా అంటే మీరేంటి మీ లగ్నం నుంచి చంద్రుడు శుక్రుడు పాడవుతున్నాడా లేదా భవన చెక్ చేసుకోండి ఇది అర్థమైపోతుంది మీకు దీనికి ఏం భయపడవలసి పర్లేదు దీనికి మీరు ఓం వదనస్మర మాంగళ్య గృహతో రిల్లికారం చేసుకోండి అద్భుతంగా ఉంటుంది గృహ సంబంధించిన భావన సంబంధించిన దోషాలు అంటే కూడా అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మాతృదోషం ఉన్నప్పుడు కొట్లాడకూడదు పితృదోషం మీకు గురువు అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే గురువు సహజంగానే దేవతా సంబంధంగా చెప్తూ ఉంటారు మీ లగ్నానికి శుభుడు అయితే మరి పితృదోషం ఇస్తాడా అంటే పితృదోషం ఇస్తే గొడవ పెడుతూ ఉంటాడు తండ్రితోనే వెళ్ళి కోర్టు కేసు కోర్టు చూస్తూ ఉంటాను తల్లే కొడుకు మీద కేసేసింది తండ్రే కొడుకు మీద కేసేశాడు లేకపోతే ఒక అంటే ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినవే లేకపోతే లీగల్ రిలేటెడ్ వాళ్ళే వీళ్ళ మీద కేసు వేసారు వీళ్ళు లీగల్ వాటి మీద కేసు వేసారు అనుకుంటా చేశారు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మీకు దేవతా శాపం ఉన్న పితృదోషం ఉన్నా పితృదోషం ఉంటే ఏమవుతుంటుందంటే ఇక్కడ పిల్లలు పుట్టడానికి లేకపోతే మీకు పిల్లలు పుట్టి వాళ్ళ పెరిగి కూడా వాళ్ళు సరైన మార్గంలో లేరు అనే ఒక చిన్న బాధ ఏమన్నా మాట్లాడుతుంటుంది అలాంటప్పుడు దత్తాత్రేయ పారాయణం చేయడం ఇది రెండుకి పనిచేస్తుంది మీ లగ్నానికి అంటే ఏంటి తండ్రితో సఖ్యతకి ఈ యొక్క దేవతా సంబంధించిన శాపానికి కూడా మీకు ఇబ్బంది తగ్గిస్తుంది ఇక అదేవిధంగా చూసుకున్నట్టయితే శాపం ఇక్కడ శుక్రుడే మళ్ళా ఇదేనొస్తాడు కర్కారకానికి అంటే శ్రీకారకం అంటే ఏమిటి ఒక్కసారిగా మీ లగ్నానికి శ్రీశాపము మాతృదోషాన్ని అదేవిధంగా ఆ చూసుకున్నట్లయితే ఈ సర్వసాధారణంగా పూర్వజన్మ కర్మని ఈ మూడుని ఒక శుక్రుడు రోల్ చేస్తుంటాడు కాబట్టి శుక్రగ్రహం మీకు ఎలా ఉందో తెలుసుకున్నారంటే మీ లైఫ్ కంప్లీట్గా సెట్ అవుతుంది అమ్మవారి ఆరాధన ముఖ్యంగా మీరు నిత్యము మీ లైఫ్ చేయవలసినటువంటి మీ లైఫ్ అంతా చేయవలసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి మరి జాతకం లేదు కానీ ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్ని తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయి ఉన్నా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆదం చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాల సర్పదోషం అంటారు అయితే ఈ కాలుసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాల్సర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వారాలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరి కనుక కాలసర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అని సర్పదోషం ఉంది అప్పుడు అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చ పడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఇంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనలోకి సత్వంలో మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే ఏంటంటే మనం భోజనంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదంటే మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వారు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెట్టు చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మన ఎప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీరు ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చా ఇవ్వ అంటే ఏంటి అవుతుంది మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్ గా పూర్జన్ ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్ గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆమెను వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లి ఏదో ఇబ్బంది చికాకు పెట్టుకుంటా అని చాలా నవలు బాధపడు ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటాను పని చేసుకుంటూ వెళ్ళడం ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయట ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైనా మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుంది అంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము ఎక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అనలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురితో కలాగా ఇవ్వాల చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేరియా మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను ఇందాక చెప్పినట్టుగా పితృ పిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏదైతే అంతా వరిస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం ఎందుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురావే సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవునికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేసారి పెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితుడికి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం కూడా అందరివ్వాలి కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకో అనుకోండి గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది భరాయించే శక్తిరాలు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణులు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనిపిస్తారట గాయత్రి భూ భూదానం అంటే ఆ తేజీ కాదు సువర్ణ దానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం అలాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని ఆ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఈ అనే మతం చేసుకోండి ఇక ఆఖరికి స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీ సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి స్త్రీ మాత్రయన ఇది బెస్ట్ రెమెడీ అలా కాదు వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ముందస్తు ఉంటాడు అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్ర మహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర సూది కందరాయన ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివ అంకస్త శివాస్వాధీన వల్ల భాయమ లేదా అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయనమ్మ ఫినాన్షియల్ గా బావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి